Welcome to all my dear viewers. నేను మీ doctor Durga Prasad, Career Coach DrDP YouTube channel ద్వారా మీకు విద్యా ఉద్యోగ సమాచారం, మీకు అప్డేషన్స్ ఇస్తాను. So all the viewers and competitive aspirants, you can subscribe for getting all the updates. Delhi constable 552 పోస్టులు నోటిఫికేషన్ విలువ జరిగింది. 370 పోస్టులు male, 180 post for female. The last application is 15th of already options అయినాయి. ఇంటర్ అర్హత ఉన్నది. ఎవరైతే సెంట్రల్ జాబ్ స్టాఫ్ కమిషన్ నోటిఫికేషన్ వెలువరిచింది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇది. ఇంటర్మీడియట్ అర్హత, 827 age limit. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ application చేసుకోవచ్చు. Computer based test Hindi and ఇంగ్లీష్లో ఉంటుంది. టోటల్ ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకసారి చూసినట్లయితే మనకు ఉంటుంది. ఎంసీక్యూ క్వశ్చన్స్ ఉంటాయి. General awareness 20 marks, general science 25 marks. It includes physics, chemistry, botany, zoology basics, mathematics and reasoning, computer knowledge like MS Office related, email related, files and configurations. So 100 questions ఉంటాయి, 100 మార్క్స్ ఉంటాయి. ఢిల్లీ హెడ్ కానిస్టేబుల్ పోస్టులు ఇవన్నీ కూడా సెంట్రల్ కానిస్టేబుల్ పోస్ట్. మనకు రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఏపీ అండ్ తెలంగాణ కానిస్టేబుల్ పోస్టులు ఏ విధంగా, ఢిల్లీ మన హెడ్ కానిస్టేబుల్ పోస్టులు అంటే నోటిఫికేషన్ వెలువడచడం జరిగింది. All over Indian national youth, you are all eligible. కేంద్రపాలిత ప్రాంతంలో ఈ ఉద్యోగం ఉంటుందిగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువత దీనికి అప్లై చేసుకొని జాబ్స్ కొట్టవచ్చు. I wish all the best to the all the competitive aspirants.